నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీమతి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు శాసనసభ్యులు జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తి స్వామి వారి దేవస్థానానికి విచ్చేశారు. వారికి దేవస్థాన డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి మరియు దేవస్థాన ప్రధాన అర్చకులు స్వామి వారికి స్వాగతం పలికి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మేధ గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీమతి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులను శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. దేవస్థానానికి విచ్చేసిన భక్తులకు ఉచిత ప్రసాదంగా లడ్డూను పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
నందీశ్వర నమస్తుభ్యం శాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శంకుపాల గోత్రోద్భవస్య బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నామధేయస్య యజమానస్య ధర్మపత్న్యాః బొజ్జల ఉషితారెడ్డి గారి నామ్న్యాః యజమానస్య పుత్రికస్య ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ప్రీత్యర్థం అభిషేక పూజాఖ్యం కరిష్యే. ఇవాళ గురువారం అభిషేకం జరుగుతుంది స్వామి. ఓం గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే గురు దక్షిణామూర్తి స్వామినః పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు.
మళ్ళీ పదకొండు పెంచారు ఫోటోలు.
అనంతరాయాయ సర్వస్తోమాతిరాత్రముత్తమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వం ఆయుర్ద
అగ్నే హవిషోదుషాణో ఘృత ప్రతీకో ఘృతయా నిరేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం విదేవ పుత్ర
పుత్రమభిరక్షతానిమో
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
కైలాసవాసి భగవాన్
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
జ్ఞాన ప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర
జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వరస్వత్ర దిగ్విజేతా సిద్ధిరస్తు.
తథాస్తు.